పెద్ద చేంజెస్ అనేటువంటివి సిలబస్ పరంగా ఉండకపోవచ్చు అన్నారు. ఏమైనా చేంజెస్ ఉంటే ఎకానమీలో ఉండొచ్చు. That is the only area where we can expect more changes compare to the rest of the subjects. So ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో స్టూడెంట్స్ డైనమిక్ వే ఆఫ్ ప్రిపరేషన్ని ఎలా అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది sir, in terms of current affairs and economy and as a whole of group one and group two preparation?
So మీరే ఆల్రెడీ మెన్షన్ చేశారు డైనమిక్ వే ఆఫ్ ప్రిపరేషన్ అని. సో ఎకానమీ అంటేనే ఒక డైనమిక్ సబ్జెక్ట్. దీనికి ఒక ఫిక్స్డ్ మనం సిలబస్ని కానీ లేకపోతే దాని మార్జిన్స్ కానీ మనం రౌండప్ చేసుకొని చదివితే మాత్రం దీంట్లో అసలు ఎక్సలెన్స్ అనేది సాధించలేము. సో జనరల్గా ఎకానమీ సబ్జెక్ట్ అనేది ఏంటి అని అంటే మన రెగ్యులర్ లైఫ్లో ఉంటుంది, అది పార్ట్ ఆఫ్ the life. యాక్చువల్గా డైలీ మనం బ్యాంక్కి వెళ్తూనే ఉంటాం, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ యూజ్ చేస్తూనే ఉంటాం, యూపీఐ యూజ్ చేస్తాము. సో జనరల్గా మనకు ఒక క్వశ్చన్ అడగొచ్చు, రేపు ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్ మీద క్వశ్చన్ అడగొచ్చు. సో మనం రెగ్యులర్గా యూజ్ చేసే యూపీఐ గురించి చదవడం, లేకపోతే ఆన్లైన్ బ్యాంకింగ్ గురించి చదవడం, ఇవన్నీ కూడా పార్ట్ ఆఫ్ the digital బ్యాంకింగే. So ఇలా ఏంటి అంటే ఈ ఎకానమీ వచ్చేసరికి ఇది ఒక సపరేట్ సబ్జెక్ట్ లాగానే కాకుండా మన పార్ట్ ఆఫ్ the లైఫ్గా దాన్ని చూస్తూ మనం అప్లికేషన్ ఓరియంటెడ్గా ఎప్పుడైతే చదువుతామో ఇది చాలా ఈజీగా అర్థం అవుతుంది. సో ఇంకొకటి ఓవరాల్ ప్రిపరేషన్కి వచ్చేసరికి మనం ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఇక్కడ ఏదైనా ఒక అభ్యర్థికి ఒక మినిమం క్వాలిటీస్ అనేది అవసరం. ఆ మినిమం క్వాలిటీస్ ఏంటి అంటే ఫస్ట్ మనం ఎన్ని గంటలు కూర్చొని చదవగలుగుతున్నాం, ఎంత ప్రొడక్టివ్గా చదవగలుగుతున్నాం, మనం ఏ సబ్జెక్ట్స్ చదువుతున్నాం, ఏ టాపిక్స్ చదువుతున్నాం, ఇవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో. కొన్నిసార్లు అన్నెసరీగా మనం చాలా ఎక్కువ చదివేస్తూ ఉంటాం. కొన్నిసార్లు ఏదో ఒక రోజు మొత్తంలో ఒక రెండు గంటలు చదివి ఈ రోజంతా నేను బాగా చదివేశాను ఇంకా నాకు అయిపోయింది అని చెప్పేసి రిలాక్స్ అవుతూ ఉంటాం. సో ఇలా చాలా మిస్టేక్స్ చేస్తూ చాలామంది ఈ అవకాశాలని కోల్పోతూ ఉంటారు. సో ఇక్కడ ఫస్ట్ మనం ఎక్కువసేపు కూర్చొని చదవగలగడం అది చాలా చాలా ఇంపార్టెంట్. రీడింగ్ హాల్స్లో కావచ్చు, లేకపోతే ఇన్స్టిట్యూషన్స్లో కావచ్చు, లేకపోతే ఫ్యాకల్టీ హెల్ప్తో కావచ్చు, ఒక మెన్ మంచి మెంటార్ గైడెన్స్తో కావచ్చు. ఇక్కడ ఏంటి అని అంటే ఆ ప్రిపరేషన్ ఎలా చేయాలి, ఎంతసేపు చేయాలనేది చాలా చాలా అవసరం. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే మనం ఏ టాపిక్స్ చదువుతున్నాం, అవి ఎంత రిలవెంట్గా ఉన్నాయి ఎగ్జామ్కి, సిలబస్లో వాటి గురించి ప్రస్తావన ఎంత ఉంది, ఆ సిలబస్కి రిలవెంట్గా మనం చదువుతున్నామా లేదా అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఈరోజు ఇన్స్టిట్యూట్లో ఒక మన ఇన్స్టిట్యూట్లోనే ఒక స్టూడెంట్ వచ్చి అడిగారు, సార్ ఈ టాపిక్స్ అన్నీ కూడా ఇంపార్టెంట్ ఏవో నాకు ఇంపార్టెంట్ కానివేవో నాకు ఒకసారి చెప్పండి అని చెప్పేసి అడిగారు. సో ఇంపార్టెంట్ కాదేదో ఇంపార్టెంట్ అయినవేవో తెలుసుకోవాలి ఫస్ట్ స్టూడెంట్, దానికే చాలా టైం తీసుకుంటున్నారు కొంతమంది. ఇక్కడ మనం ఎక్కువసేపు కూర్చొని చదివి ప్లస్ మన మంచి ఫ్యాకల్టీ హెల్ప్ తీసుకుంటే ఏంటి అంటే ఇక్కడ చాలా తక్కువ టైంలోనే ఏవి ఇంపార్టెంట్ ఏవి ఇంపార్టెంట్ కాదని తెలిసిపోతుంది. సో ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్ హెల్ప్ అనేది చాలా చాలా అవసరం అవుతుంది. ఒక ఫ్యాకల్టీ గైడెన్స్ కూడా చాలా చాలా అవసరం అవుతుంది. ఇది ఒకటి. ముఖ్యంగా ఎకానమీ సబ్జెక్ట్కి వచ్చేసరికి ఇక్కడ ఏంటి అని అంటే మీరు అన్నట్టు ఇంతకుముందు డైనమిక్ సబ్జెక్ట్ చాలా. ఇక్కడ ఏదో నేను కూర్చొని ఏదో నాలుగు పుస్తకాలు పట్టుకొని చదివేస్తానంటే అయిపోదు.
ఇప్పుడు రీసెంట్ మనం చూస్తే రిజల్ట్లో కూడా గ్రూప్ వన్లో మంచి స్కోర్ సాధించిన సబ్జెక్ట్ ఏంటంటే ఎకానమీ. ఎకానమీలో టాప్ స్కోర్ కూడా ఎకానమీలోనే వచ్చింది. మిగతా అన్ని సబ్జెక్టులోని కంపేర్ చేస్తే tspsc రిలీజ్ చేసిన వెబ్ నోట్లో కూడా హైయెస్ట్ మార్క్స్ దేనికి ఉన్నాయంటే ఎకానమీకే ఉన్నాయి. సో మంచి స్కోరింగ్ సబ్జెక్టు. కాకపోతే దానిపైన మంచి గ్రిప్ లేకపోతే మాత్రం తక్కువ స్కోర్ చేసే పాసిబిలిటీ కూడా దీంట్లోనే ఉంటుంది. ప్లస్ కరెంట్ అఫైర్ కరెంట్ అఫైర్స్కి వద్దాం. సో కరెంట్ అఫైర్స్ అనేది మనం జనరల్గా ఏమనుకుంటామంటే ఒక సపరేట్ సబ్జెక్ట్ ఏమో, ఒక మ్యాగజైన్ చదవాలి, లేకపోతే ఒక బుక్ చదివితే సరిపోతుంది, ఒక ఇన్స్టిట్యూషన్ మెటీరియల్ చదివితే సరిపోతుంది అనుకుంటాం. సో అది రాంగ్. ఇక్కడ ఏంటి అని అంటే కరెంట్ అఫైర్స్ మనకు రెగ్యులర్గా న్యూస్ పేపర్ని ఫాలో అవ్వడం, అందులో ఏవైతే ఇంపార్టెంట్ అనుకుంటామో, లేకపోతే క్లాస్ రూమ్లో ఏదైతే ఇప్పుడు నేను టీచ్ చేస్తాను, ఇప్పుడు అంటే క్లాస్ రూమ్లో కరెంట్ అఫైర్స్ గురించి సపరేట్ క్లాస్ తీసుకుంటాం మనం. సో క్లాస్ తీసుకునేటప్పుడు మనకు డిస్కస్ చేస్తాం ఆ టాపిక్స్ అన్ని. ఇక్కడ మనం కొన్నిసార్లు ఏంటంటే చాలా డెప్త్గా డిస్కస్ చేయలేకపోవచ్చు. ఈ విద్యార్థి కూడా అక్కడ ఆ టాపిక్ పైన పూర్తి అవగాహన వచ్చేలాగా మిగతా మెటీరియల్స్ కూడా కవర్ చేసుకొని, మిగతా పేపర్స్ న్యూస్ పేపర్స్ నుంచి దాని గురించి నోట్స్ ప్రిపేర్ చేసుకొని, తర్వాత మేము ఇచ్చిన మెటీరియల్ వాళ్ళు రెగ్యులర్గా ఫాలో అవుతే ఇక్కడ ఏమవుతుందంటే ఈ కరెంట్ అఫైర్స్ని ప్రాపర్గా అప్లై చేయగలుగుతారు. ఇంకొకటి ఏంటంటే ఈ కరెంట్ అఫైర్స్ అనేది అన్ని సబ్జెక్ట్స్లో ఉంటుంది. హిస్టరీలో కరెంట్ అఫైర్స్ కూడా ఉంటాయి. హిస్టరీ అంటే జనరల్గా ఎప్పుడో మనకు అయి జరిగిపోయింది దాని గురించి చదువుతాం అనుకుంటారు. అలా కాదు, ఈరోజు హిస్టరీ కూడా చాలా డైనమిక్గా మారింది. ఇప్పుడు మన మహేందర్ రెడ్డి సార్ కానివ్వండి కానివ్వండి లేకపోతే సైదేశ్వర్ సార్ కానివ్వండి, వీళ్ళ టీచింగ్ మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే ప్రజెంట్ చాలా వరకు మన దగ్గర ఈ ఆర్కియలాజికల్ థింగ్స్ ఇవన్నీ కూడా ఎక్స్కవేట్ చేస్తూ ఉన్నారు. వాటన్నిటిని కూడా ఇంక్లూడ్ చేస్తూ చెప్తూ ఉంటారు. నేను కూడా చాలా అమేజింగ్గా ఫీల్ అవుతుంటా. ఏంటంటే వీళ్ళు వర్క్ చేస్తూ ఉంటారు రెగ్యులర్గా వాళ్ళ వాటి కోసం. ఇక్కడ కరెంట్ అఫైర్స్ని కూడా హిస్టరీలో ఎలా ఇంక్లూడ్ చేయొచ్చు, ఎలా అడుగుతారు అసలు రేపు ఎగ్జామ్లో, ఇవి కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్. పాలిటీ ఉంది, పాలిటీ అసలు ఎప్పుడు కరెంట్ అఫైర్స్లో ఉంటుంది, దాన్ని అసలు ఎక్స్క్లూడ్ చేసి చూడలేము. అసలు కరెంట్ అఫైర్స్ అసలు ఫౌండేషన్ బేసిక్స్ అని చూడలేము, ఎప్పుడూ ఉంటుంది అది పాలిటీ అనేది. సో ఎకానమీ మనం ఇంకా అసలు దాన్ని క్వశ్చన్ లేదు, దానికి పూర్తిగా ఎకానమీ అంటే కరెంట్ అఫైర్స్ డిపెండెంట్ ఉంటుంది. సో ఇలా ప్రతి ఒక్క సబ్జెక్టు ప్రతి ఒక్క సబ్జెక్టు కూడా కరెంట్ అఫైర్స్ లింక్ చేస్తూ చదవాలి, రెగ్యులర్గా అప్డేట్ అవ్వాలి. అలా అవుతూనే మనం ఇక్కడ ఎగ్జామ్లో మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వగలుగుతాం. అలా అవుతూనే మనం వేరే వాళ్ళకు కాంపిటీషన్ ఇచ్చి మన ప్లేస్ అనేది టాప్లో ఉంచుకోగలుగుతాం.